సైదాపురం మండలంలో ఒకటిన్నర ఏడాది నుంచి అధికార పార్టీలోని మైనింగ్ మాఫియా అడ్డదారులు తొక్కి కోట్ల రూపాయలను దోచుకుంటుందని ఉమ్మడి నెల్లూరు జిల్లా ఏఐకేఎంఎస్ అధ్యక్షులు డిపి పోలయ్య ఆరోపించారు. అధికార పార్టీ మాఫియా దేనికి సంకేతమని ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు పార్టీలకు అతీతంగా కళ్లు తెరిచి ఖనిజ సంపదను కాపాడుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా సైదాపురంలో పోలయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టీయూ నెల్లూరు జిల్లా కార్యదర్శి కె రమేష్, ఐఎఫ్టీయూ నాయకులు పి పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా నెల్లూరు జిల్లాలో సైదాపురం ప్రాంతంలో మనం ఒకసారి పరిశీలించుకుంటే తుమ్మల తలుపురు గ్రామం, ఈ గ్రామంలో ఖనిజ సంపదకు పెట్టింది పేరు. ఈ ప్రాంతంలో మైనింగ్ యాజమాన్యం లక్షలు వెచ్చించి ఇవాళ ప్రభుత్వానికి పన్నులు చెల్లించి చట్ట ప్రకారంగా ఇవాళ లీజులు తీసుకొని ఇవాళ ఖనిజ సంపదని ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారం ఇవాళ నిబంధనల ప్రకారం ఇవాళ వర్కులు జరుగుతూ ఉన్నాయి. అందుకు భిన్నంగా ఇవాళ మొత్తం కూడా తలుపురు ప్రాంతంలో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మైనింగ్ అధికారులు కానీ, ఫారెస్ట్ అధికారులు కానీ వాళ్ళ కనుసైగల్లో ఇవాళ తలుపూరు ప్రాంతంలో నుండి కొక్కిరాల తిప్ప, పురాతన తిప్ప, ఆ ఊరికి ఆనవాళ్ళంటి తిప్ప అది. అలాంటి తిప్పని ఇవాళ పట్టపగలే బ్లాస్టింగ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి కోట్ల సంపదని ఇవాళ కొల్లగడతా ఉంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, లేదా సైదాపురం ప్రాంతంలో ఉన్నతాధికారులు కానీ మౌనం వహిస్తున్నారంటే దేనికి సంకేతం అని చెప్పి ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘంగా ఇవాళ అధికారులు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. అందులో మీ ప్రమేయం లేకుంటే అక్కడ ఎందుకు బ్లాస్టింగ్ జరుగుతుంది? ఇవాళ విజయలక్ష్మి మైన్ కావచ్చు, లేదా పద్మావతి మైన్ కావచ్చు, లేదా ఆ ప్రాంతంలో ప్రభుత్వ భూములలో కావచ్చు, ఫారెస్ట్ అధికారుల భూములు కావచ్చు, పట్టా భూములు కానీ యథేచ్ఛగా ఇవాళ తోలుతా ఉన్నారు. కోట్ల సంపద కరిగిపోతూ ఉంది. ప్రభుత్వానికి ఎలాంటి రూపాయి కూడా రాయల్టీ కట్టలేదు, ప్రభుత్వానికి పన్నులు కట్టలేదు. ఈ పరిస్థితుల్లో కోట్ల విలువ చేసి ఖనిజ సంపదని అక్రమంగా జరుగుతూ ఉంటే అక్కడ ఇక్కడ ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి కూడా ఇవాళ ఎందుకు మౌనంగా ఉన్నారు? లేదా ఈ ప్రాంతంలో నుండి సైదాపురం మండలానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు మౌనంగా ఉన్నారు అంటే దీంట్లో మీ ప్రమేయం ఉందని కదా దాని అర్థము. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ప్రజలు మీకు సంబంధించిన మీ గ్రామంలో ఉన్నటువంటి కోట్ల విలువ చేసి ఖనిజ సంపదని మీరు కాపాడుకోవాలంటే ఖచ్చితంగా గ్రామంలో మొత్తం జనం ఐక్యం కావాలి, ప్రజలు ఐక్యం కావాలి, మీరు తిరుగుబాటు చేయాలి. మీ సంపదని మీరు సృష్టించుకోకపోతే బావు తరాలకి భవిష్యత్తే ఉండదని చెప్పని ఇవాళ రైతు కూలీ సంఘంగా మేము తెలియజేస్తాను. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి అక్కడ తలుపూరు ప్రాంతంలో జరుగుతున్నటువంటి కొక్కిరాల తిప్ప కావచ్చు, లేదా ఓర్పల్లి దగ్గర ఉన్నటువంటి అక్రమంగా జరుగుతున్నటువంటి చెరువు దగ్గర మైనింగ్ సంబంధించినటువంటి మైనింగ్ మాఫియా తీస్తున్నటువంటి ఖనిజ సంపద కావచ్చు, లేదా తలుపూరు ప్రాంతంలో జరుగుతున్నటువంటి అనేక మైన్లు అక్రమం జరుగుతుంది అక్రమంగా జరుగుతున్నటువంటి మైన్లు ఏవైతే ఉందో వాటి మీద చట్టపరంగా ఇవాళ చర్య తీసుకోవాలి. దానికి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేసి మీ గ్రామంలో ఖనిజ సంపదను కాపాడుకోవాలని ఆ వైపున అక్రమంగా తలుపురు ప్రాంతంలో నిబంధనలు విరుద్ధంగా చేసినటువంటి మైనింగ్ మాఫియా మీద చర్యలు తీసుకోవాలని అఖిల భారత రైతుల సంఘంగా ప్రభుత్వ అధికారులు మేము డిమాండ్ చేస్తున్నాం. అలా చేయని పక్షంలో రైతుల సంఘంగా మేము అడ్డుకుంటామని చెప్పని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
గత నాలుగున్నర సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పాలనలో ఎక్కువ కూడా మొత్తం కూడా ఇసుక మాఫియా, మద్యం మాఫియా, అలాగనే మొత్తం మైనింగ్ మాఫియా ఇలాంటివి ఎక్కువ చిక్కంగా ఎక్కడ చూసినా ఏ జిల్లాలో చూసినా వీళ్ళ యొక్క ఆగడాలు తగ్గడం లేదు. ఎందుకంటే ఈరోజు నెల్లూరు జిల్లాలోని గూడూరు పక్కన ఉన్న సైదాపురం మండలంలో చూడొచ్చు, ఇక్కడ ఉన్న ఖనిజ సంపద కోట్ల రూపాయలు బయట దేశాలకు తరలి వెళ్తున్నాయి. చైనా, జపాన్ ఇలాంటి దేశాలకి తరలిస్తున్నారు. ఇక్కడున్న రాయి క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అని తేలడంతో దీన్ని అక్రమ మార్కులు ఎక్కువగా కూడా ఈ ప్రాంతంలో ఎగబడి ఈ రాళ్లను తరలిస్తున్నారు. ఈరోజు చూస్తుంటే చెరువులు, కొండలు, గుట్టలు ఎక్కడ కూడా పంట పొలాలను కూడా వదిలే పరిస్థితులు లేదు. ఎందుకంటే కొంత కొన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాళ్ళు పాపం లీజులు గవర్నమెంట్కి చలానాలు కట్టి వాళ్ళు శిస్తులు కట్టి తెచ్చుకున్న ఈ అక్రమార్కుల అడ్డదారులు వచ్చి ఈ చెన్నై ప్రాంతం నుంచి అలాగే బయట ప్రాంతాల నుంచి కూడా ఈ మధ్య ఒకటిన్నర సంవత్సరం కూడా ఈ ప్రాంతాల్లో ఈ దందా ఎక్కువైపోయింది. దీనివల్ల అనేక గ్రామాలు దెబ్బతింటున్నాయి. ఈ ఖనిజ సంపద అంతా కూడా మొత్తం కూడా విదేశాలకి తరలిపోతున్నాయి. దీనివల్ల రాబోయే కాలంలో, రాబోయే భవిష్యత్తులో కూడా ఇక్కడున్న ప్రజలు దీన్ని గుర్తించడం లేదు. దీనివల్ల తరతరాల వాళ్ళ బిడ్డలకు కూడా ఇక్కడ ఎలాంటి జీవనోపాధి లేకుండా చేస్తున్నారని అది గ్రహించాలి ప్రజలు కూడా. దీని దీని మీద పెద్ద ఎత్తున గ్రామాల్లో కానీ అన్నీ కూడా విలేజ్ల్లో కానీ అందరూ కూడా దీన్ని అడ్డుకొని ఈ యొక్క మాఫియాని తరము తరిమి కొట్టకపోతే రాబోయే భావి తరాలకి ఇక్కడ మొత్తం శూన్యమే కనపడుతుంది. కాబట్టి అధికారులు, ఫారెస్ట్ అధికారులు కానీ, మైనింగ్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ అందరూ కూడా రాజకీయ నాయకులకు తొత్తులై ఈరోజు ఈ కోట్ల రూపాయల ఖనిజ సంపదను కొల్లగొడుతున్నారు. దీనివల్ల ఎక్కువ కూడా మొత్తం కూడా బయట ప్రాంతం వాసులకి ఇది లబ్ధి చేకూరుతోంది. ప్రభుత్వానికి ఎలాంటి కూడా ఆదాయం లేకుండా గండి కొడుతున్నారు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించి ప్రతి గ్రామంలో కూడా ప్రజలు తిరుగుబాటు చేసి ఈ ఖనిజ సంపదని ప్రజలు ఆపుకోకపోతే వాళ్ళు పిల్లల పిల్లల తరాలకు కూడా ఇక్కడ ఏమీ మిగిలించే పరిస్థితుల్లో మాఫియా కనపడడం లేదు. కాబట్టి దీని మీద రైతు కూలీ సంఘం కానీ, మేము కార్మిక భారత కార్మికుల సంఘ సంఘాల సమైక్య కానీ దీని మీద గట్టిగా పోరాటం చేయాలని, ఎక్కడ మాఫియా జరిగినా అడ్డగిస్తామని మేము ఈ ప్రభుత్వానికి, ఈ నాయకులకి, అధికారులకి హెచ్చరిస్తున్నాం.